హలో అండి, welcome back to Rajvihar cooking channel. ఈరోజు మనము వాటర్ మెలన్ తోటి రెండు రకాల జ్యూస్లను ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇలా చేసుకుంటే సమ్మర్లో కడుపుకి హాయిగా టేస్టీగా చాలా బాగుంటాయండి జ్యూస్లు అయితే. వాటర్ మెలన్ జ్యూస్ తయారు చేసుకోవడం కోసం ముందుగా ఇక్కడ నేను సగం పుచ్చకాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న పుచ్చకాయని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న పుచ్చకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని ఫ్లేవర్ కోసం కొన్ని పుదీనా ఆకులు కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని మీరు తీసుకున్న పుచ్చకాయ యొక్క స్వీట్నెస్ని బట్టి షుగర్ వేసుకోవాలండి. ఇక్కడైతే నేను రెండు టేబుల్ స్పూన్లు షుగర్ అయితే వేసుకుంటున్నాను. ఇందులోని నానబెట్టుకున్న సబ్జా గింజల్ని ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. ఇందులోని ఒక సగం నిమ్మకాయని ఇలా రసం తీసుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని దీన్ని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా జ్యూస్లా గ్రైండ్ చేసుకొని ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకున్న జ్యూస్ని గ్లాసులోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండి పుచ్చకాయ తోటి జ్యూస్ అయితే రెడీ అయిపోతుందండి. ఇలా గ్లాసులోకి సర్వ్ చేసుకున్న తర్వాత పైన పుదీనా తోటి కొన్ని పుచ్చకాయ ముక్కలతోటి గార్నిష్ చేసుకుంటే ఎంతో సింపుల్గా రెడీ చేసుకుని టేస్టీగా ఉండే పుచ్చకాయ తోటి జ్యూస్ అయితే రెడీ అయిపోతుందండి. సెకండ్ రెసిపీ వచ్చేసి పుచ్చకాయ తోటి సింపుల్గా రెడీ చేసుకుని మిల్క్ షేక్ అండి. దీనికోసం ముందుగా ఇక్కడ నేను ఒక సగం పుచ్చకాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న పుచ్చకాయని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని ఇందులో కొన్ని ఐస్ క్యూబ్స్ని వేసుకుంటున్నాను. ఇలా ఐస్ క్యూబ్స్ని వేసుకున్న తర్వాత ఇందులోని కొన్ని పుదీనా ఆకులు కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఒకసారి మొత్తాన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కాచి చల్లార్చిన ఒక గ్లాసు పాలు పోసుకుంటున్నాను. ఇలా పోసుకొని మరోసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మీరు తీసుకున్న పుచ్చకాయ యొక్క స్వీట్నెస్ని బట్టి ఇందులో షుగర్ వేసుకోవాలి. ఇక్కడైతే నేను రెండు టేబుల్ స్పూన్లు షుగర్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇందులోని రెండు టేబుల్ స్పూన్లు నానబెట్టుకున్న సబ్జా గింజలు వేసుకుంటున్నాను. ఇవి వేసుకోవడం వల్ల సమ్మర్లో బాడీ అయితే డిహైడ్రేషన్ అవ్వకుండా ఉంటుందండి. ఇలా సబ్జా గింజలు వేసుకున్న తర్వాత ఒకటి లేదా రెండు పల్సిచ్చుకుంటూ గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా గ్రైండ్ చేసుకున్న జ్యూస్ని గ్లాసులోకి సర్వ్ చేసుకొని పైన పుచ్చకాయ ముక్కలతోటి గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పుచ్చకాయతోటి మిల్క్ షేక్ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదండి, పుచ్చకాయతోటి సింపుల్గా రెడీ చేసుకునే రెండు రకాల జ్యూస్ని ఎలా తయారు చేసుకోవాలో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.